కోఠి ENTలో క్లిష్టమైన శస్త్రచికిత్స. దాడి ఘటనలో కంటి నుండి ముక్కులోకి చేరిన నాలుగు అంగుళాల కత్తి ముక్కను క్లిష్టమైన శస్త్రచికిత్స ద్వారా తొలగించి బాధితుడిని ప్రాణాలు కాపాడారు కోఠిలోని ప్రభుత్వ చెవి, ముక్కు, గొంతు అంటే ఈఎన్టీ వైద్యులు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం రాపోలుకు చెందిన జి రాజేందర్ పై ఈ నెల పదిన ఓ వ్యక్తి కత్తితో దాడి చేసి ఎడమ కంటిలో పొడిచాడు. బాధితుడిని కుటుంబ సభ్యులు సరోజినీదేవి కంటి ఆసుపత్రికి తరలించగా పరీక్షించిన వైద్యులు కంటిలో ఇరుక్కున్న కత్తి ముక్క ముక్కులోకి చేరిందని గుర్తించి పద్దెనిమిదిన కోఠిలోని ప్రభుత్వ ఈఎన్టీ ఆసుపత్రికి తరలించారు. పంతొమ్మిదిన ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఆనందాచార్య నేతృత్వంలో సరోజినీదేవి కంటి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మోదిని, వైద్యులు doctor Ravi, doctor Uma Pradeep, doctor Nikhil, doctor Soujanya, doctor Niharika, doctor Swamy, nursing అధికారి అంజలి బృందం సుమారు రెండు గంటల పాటు శ్రమించి కత్తి ముక్కను తొలగించి ప్రాణాలు కాపాడింది. బాధితుడి ఆరోగ్యం నిలకడగా ఉందని ఈఎన్టీ వైద్యుడు డాక్టర్ డి సంపత్ తెలిపారు.